మనందరం చిన్నప్పుడు ఇంట్లో ఏదో ఒక సోది చెప్పి రెండు రూపాయలు కొట్టేసి పాటల పుస్తకాలు కొనుక్కునే ఉంటాం కదా. అమ్మ నాన్న టీచర్స్కి దొరకకుండా జాగ్రత్తగా నోట్బుక్స్ మధ్యలో పెట్టి దాచుకోవడం. లైఫ్లో నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఎంత చదివినా తెలియదు కానీ పాటల పుస్తకాలు అయితే కంఠస్థం చేసేసి ఉంటాం. ఎయిటీస్ నైంటీస్ కిడ్స్లో పాటల పుస్తకాలు తెలియని వాళ్ళు, కొనుక్కొని వాళ్ళు ఉండనే ఉండరు. పుస్తకం లేని వాళ్ళు ఆ లిరిక్స్ నోట్బుక్స్లో రాసుకుని పాడుకోవడం, కాంపిటీషన్స్లో ఈ పాటల పుస్తకాలు చూస్తూ పాడటం. హైలైట్ ఏంటంటే ఈ పాటల పుస్తకాల వంకతో మన క్రష్తో మాట్లాడే ఛాన్స్ కొట్టేసేవాళ్ళు. నా దగ్గర ఈ సినిమా పాటల బుక్ ఉంది, ఆ సినిమాది ఉంది అంటుంటే, హే అవునా నాకివ్వవా, నేను అన్నీ నేర్చుకుని నీకు మళ్ళీ ఇచ్చేస్తాను అనడం, మనం మురిసిపోతూ తనకివ్వడం, మంచి పాట నేర్చుకుని ఆ పిల్లని గుర్తు చేసుకుంటూ మనం పాడుకోవడం. అలా ఎన్ని పాటల పుస్తకాలు కొనుక్కుని ఉంటామో లెక్కే లేదు. నలిగిపోయి చిరిగిపోయి అలా బ్యాగ్లోనే పడుండేవి. తర్వాత కొన్ని ఇయర్స్కి న్యూస్ పేపర్స్లో వచ్చే లిరిక్స్ని కట్ చేసుకుని దాచుకోవడం. ఇలా ఈ పాటల పుస్తకాలు గుర్తొస్తుంటే ఆ రోజులన్నీ ఒక్క క్షణం కళ్ళ ముందు మెదులుతున్నాయి. అప్పట్లో మనకి నచ్చిన పిల్ల, ఫ్రెండ్స్తో క్లాస్ రూమ్లో సైలెంట్గా పాడుకున్న పాటలు, లిరిక్స్ మార్చుకుని చెప్పుకున్న డబుల్ మీనింగ్ డైలాగ్స్, ఒకటా రెండా, వీటితో మనకు కౌంట్లెస్ మెమరీస్ ఉన్నాయి కదా. మీకు అలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఉంటా అండి, ఇట్లు మీరు అలంగ్ మోయ.